Hi friends, welcome back to our channel Isha Foods. ఈరోజు బ్రెడ్తో చాలా ఈజీగా సింపుల్గా రెడీ అయిపోయే స్వీట్ ఐటెం మీ ముందు తీసుకొచ్చేసా. ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా 6 బ్రెడ్లు తీసుకోవాలి. 6 బ్రెడ్లనే కాదండి, ఎక్కువ క్వాంటిటీ కావాలనుకున్న వాళ్ళు ఎక్కువ బ్రెడ్స్ని తీసుకోవచ్చు. తర్వాత వాటి సైడ్స్ని కట్ చేసుకోవాలి నీట్గా. తర్వాత ఆ బ్రెడ్ని 4 పీసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక మూకుడు పెట్టుకొని అందులో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక అందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ పీసెస్ ఏవైతే ఉన్నాయో కొంచెం కొంచెం వేసుకొని వేయించుకోవాలి. దీన్ని మనం లో ఫ్లేమ్లో పెట్టి చేయాలి, లేకపోతే కింద మాడిపోయే అవకాశం ఉంది. మనకి ఇవి గోల్డ్ ఫ్లేమ్లో వస్తే సరిపోతుంది, గోల్డ్ కలర్లో. మరీ ఎక్కువ కలర్ వస్తే తిన్నప్పుడు మాడిపోయినట్టు ఉంటుంది కాబట్టి గోల్డ్ కలర్ వస్తే చాలు. అప్పటి వరకు వేయించుకోండి ఇలా తిప్పుతూ. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ మిశ్రమాన్ని వేరే ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టుకోవాలి. తర్వాత గిన్నె తీసుకొని అందులో అర లీటర్ పాలు వేసి మరిగించుకోవాలి. ఇవి మరుగుతున్నప్పుడు వేరే బౌల్ తీసుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ కస్టర్డ్ పౌడర్ వేసుకొని పచ్చి పాలను వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవి ఉండలు లేకుండా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ నేను పచ్చి పాలను మాత్రమే ఉపయోగిస్తున్నాను. ఇది బాగా లిక్విడ్ అయ్యేలా కలుపుకోవాలి. మరీ క్రీమీగా అవసరం లేదండి, లిక్విడ్లో వస్తే చాలు. పాలు బాగా మరుగుతున్నప్పుడు మనం కలుపుతూనే ఉండాలి. ఎవ్రీ 2 మినిట్స్కి కలుపుతూనే ఉండాలి, లేకపోతే పైన మిగడ తేలిపోతుంది కాబట్టి మిగడ రాకుండా మనం ఇలా కలుపుతూ ఉండాలి. పాలు ఇలా మరుగుతున్నప్పుడు మనం ఒక కప్పులోకి 6 టేబుల్ స్పూన్ షుగర్ వేసుకొని మరుగుతున్నప్పుడు అందులో వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. 6 టేబుల్ స్పూన్లే కానీ మీరు ఎక్కువ షుగర్ తినే వాళ్ళైతే షుగర్ ఎక్కువ వేసుకోవచ్చు. మేము అయితే 6 టేబుల్ స్పూన్లు వేస్తున్నాం, షుగర్ తక్కువే వాడతాం మేము. చూసారు కదా, ఇలా కలుపుతూనే ఉండాలి. తరువాత మనం ముందుగా రెడీ పెట్టుకున్న ఆ బ్రెడ్ మిల్క్, కస్టర్డ్ మిల్క్ ఏదైతే ఉందో దాన్ని వేసుకొని బాగా దగ్గరగా క్రీమీగా వచ్చేలా కలుపుకోవాలి, పైన మిగడ రాకుండా చూసుకొని.
తర్వాత ఏదైనా ఒక స్క్వేర్ టైప్ ఉన్న గాజు బౌల్ కానీ లేకపోతే ఏదైనా రౌండ్ షేప్ ఉన్న బౌల్ కానీ తీసుకొని ముందుగా వేయించి పెట్టుకున్న బ్రెడ్ పీసెస్ ఏవైతే ఉన్నాయో వాటిని సర్వ్ చేసుకొని దానిపైన కస్టర్డ్ మిల్క్ ఏదైతే మనం మరిగించి పక్కన పెట్టుకున్నామో దాన్ని వేసుకొని సర్వ్ చేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ బ్రెడ్ పీసెస్ని వేసుకొని అడ్జస్ట్ చేసుకుంటూ పైన క్రీమ్ వేసుకుంటూ రెడీ చేసుకోవాలి. మీరు దీనిపైన గార్నిష్కి ఏమైనా బ్రెడ్ క్రమ్స్ ఉంటే అవి వాడచ్చు, లేకపోతే డ్రై ఫ్రూట్స్ ఇష్టం ఉన్న వాళ్ళైతే డ్రై ఫ్రూట్స్ వేసుకొని సర్వ్ చేసుకోవాలి. దీన్ని ఒక పావు గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా కూల్గా తినొచ్చు మనం. మేమైతే ఇక్కడ డ్రై ఫ్రూట్స్ వాడుతున్నాం, మీరు ఏమైనా వేసుకోవచ్చు బ్రెడ్ క్రమ్స్ కానీ. చూసారు కదా ఫ్రెండ్స్, ఈజీగా చాలా సింపుల్గా రెడీ అయిపోయే బ్రెడ్ స్వీట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.